Israel దేశానికి గాజాలో hamasకి మధ్య జరుగుతున్న యుద్ధాన్ని ఆపాలని గత రాత్రి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, Israel దేశం ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు కలిసి ఒక శాంతి ఒప్పందాన్ని ప్రతిపాదించారు. ఈ శాంతి ఒప్పందం ప్రకారం అంతర్జాతీయ బోర్డు ఒకటి ఉంటుంది. ఆ బోర్డుకి డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఉంటాడు. అలాగే కొన్ని దేశాల ముఖ్యమైన వ్యక్తులు దానిలో సభ్యులుగా ఉంటారు. ఇంగ్లాండ్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్ కూడా దీనిలో సభ్యుడిగా ఉంటాడు. వీరు గాజాలో శాంతిని తేవటం కోసం ఒక 20 సూత్రాల పథకాన్ని ప్రతిపాదించారు. దీని ప్రకారం Israel దేశము, hamas ఇద్దరు కూడా అంగీకరించినట్లయితే 72 గంటల్లో యుద్ధాన్ని ఆపివేయాలి. hamas తన దగ్గర ఉన్న Israel బందీలందరినీ కూడా విడిపించాలి. Israel తన సైన్యాన్ని గాజా నుంచి వెనక్కి తీసుకోవాలి. Israel దేశంలో జీవిత ఖైదీ అనుభవిస్తున్న 250 మంది పాలస్తీనీయులను Israel దేశం విడిపించి palastine పంపవలసి ఉంటుంది. ఆ తర్వాత శాంతిని ఏ విధంగా అక్కడ చేయాలి, తర్వాత గాజాని ఏ విధంగా తిరిగి పునరుద్ధరించాలి, రీబిల్డ్ చేయాలి, అక్కడ సరైన ప్రభుత్వాన్ని ఎలా ఏర్పాటు చేయాలి, Israelకి hamasకి ఇక భవిష్యత్తులో ఎటువంటి యుద్ధాలు లేకుండా ఎలా చేయాలనే అంశాల మీద వారు ఈ అంతర్జాతీయ కమిటీలో ఉండి దాన్ని పరిష్కరించాలని ఒక ప్రతిపాదన చేశారు. దీనికి Israel దేశం వెంటనే అంగీకరించింది. అయితే hamas అంగీకరిస్తుందా లేదా అనేది చూడాలని డొనాల్డ్ ట్రంప్ అన్నాడు. ఇవి ప్రస్తుతం గాజాలో జరుగుతున్న తాజా పరిణామాలు.